ఇవన్నీ క్రెడిట్ చేయాలి ఇది నాకు క్లియర్గా లోపం కనిపిస్తుంది మీరు చాలా ఈజీగా తీసుకున్నారు మీరు ఎందుకు ఈ విధంగా చేశారనేటువంటి కూడా వ్యక్తం చేశారు ఆయన రేపు సీఎం గారు వస్తారు కాబట్టి ప్రెస్ మినిట్ కూడా ఉంటుంది ఇంకా రేపే సీఎం గారే వీటన్నిటికీ అడ్రస్ చేస్తాడని అనుకుంటున్నాను చేసేదంతా కూడా అది పర్లేదు కదా బాధ్యత ఉంటుంది మొదటి రోజు నేను నిన్న కూడా నేను మీటింగ్ కాల్ఫర్ చేశాను అధికారులతో ఏం చేస్తున్నారు ఏంటి నేను అడగటం కూడా జరిగింది చాలా ఈజీగా తీసుకోవద్దండి మీరు నాకు ఇన్ఫర్మేషన్ ఉంది గొడవలు జరుగుతాయేమో అని అందుకని నేను ఈరోజు మార్నింగ్ కూడా ప్రెస్ మీట్ అదే చెప్పాను తిరుమలకి రానివ్వరేమో దర్శనాలు కావేమో అనేటువంటి రోమర్ బాగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేశాను అందుకే నేను మార్నింగ్ కూడా దాన్ని ఖండించాను నేను మీ అందరం ముందరే అలాంటిది ఎవరు ఉండదు ఎవరైనా రావచ్చు తిరుమలకి దర్శనంకు మాత్రం టోకన్లు ఉండాలి తప్ప తిరుమలకి రావద్దని ఎవరు అనలేదు ఎవరైనా రావచ్చు అని నేను స్టేట్మెంట్ కూడా ఇచ్చాను నాకు తెలుసు ఏ గొడవ అవుతుందేమో అనేది నాలో అనుమానం ఉంది నేను అధికారుల దగ్గర కూడా వ్యక్తం చేశాను ఎస్పీ దగ్గర కూడా నేను టెంపుల్లో కనిపిస్తే చెప్పాను మీరు ఆషామాషిగా తీసుకోవద్దండి దీన్ని జాగ్రత్తగా చేయండి అప్పుడు అన్నారు వాళ్ళు ఐదు వేల మంది పోలీసులు పెడుతున్నామండి మేము చూసుకుంటామండి అది అని అన్నారు నాతోని ఈ దురదృష్టకరం ఇప్పుడు ఎవరిని మనం నిందించలేము ఒకలా ఇద్దరా అనేది ఈ పొరపాటు జరిగిపోయింది మరి దానికి చింతించడం తప్ప మనం చేసేది లేదు ఈ టైంలో ఇప్పుడు అండి దీంట్లో ఎందుకు ఉంటాయి కుట్రలు కానీ అవన్నీ అబద్ధాలు యాక్సిడెంట్ ఎవరు కావాలని ఎవరు చేయరు ఇట్ ఇస్ ప్యూర్లీ యాక్సిడెంట్ రేపు ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు కొంతమంది ఉన్నారు ఇంకో ఇరవై ఇరవై ఐదు మంది అటు అడ్మిట్ అయ్యారు హాస్పిటల్లో కొంతమంది సిమ్స్ లో కొంతమంది ఉన్నారు చూడాలి నేను కూడా వెళ్తాను వెళ్ళి చూసేస్తాను అక్కడ బాగా టెన్షన్ ఉంది అందరు ఉన్నారు యంత్రాంగం జిల్లా యంత్రాంగం అంతా అక్కడే ఉంది